బేతంచర్ల పట్టణంలో మట్టి మిద్దె కూలడంతో త్రుటిలో ప్రాణాల నుండి బయటపడ్డ మహిళ. పూర్తి వివరాల్లోకి వెళ్తే, పట్టణంలోని బయటిపేట కాలనీకి చెందిన మాబున్ని అనే మహిళ ఒక ఇంటిలో అద్దెకు నివసిస్తున్నారు. ఇటీవలే కురిసిన వర్షాలతో ఈ రోజు ఉదయం, అనగా శుక్రవారం ఉదయం, తాను నివసిస్తున్న మట్టి మిద్దె ఇల్లు కూలింది. ఈ ఘటనలో ఆ ఇంటిలో నివాసం ఉంటున్న మాబున్ని త్రుటిలో ప్రాణాల నుండి బయటపడ్డారు. గమనించిన స్థానికులు ఆమెను బయటకు తీసి కాపాడారు. అటుగా వెళ్తున్న 1వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అంజాద్ బాషా స్థానికుల సహాయంతో ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వెళ్లారు. వైద్య చికిత్సలు అందించిన వైద్యులు తలకు గాయాలయ్యాయని, మెరుగైన వైద్యం కోసం స్కానింగ్ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి కర్నూలుకు తీసుకొని వెళ్లాలని సూచించారు. గాయపడిన మహబూబ్నికి ఎవరూ లేరని, ఇంటిలో ఉన్న ఆహార పదార్థాలు, సరుకులన్నీ మట్టిపాలయ్యాయి. ప్రభుత్వం మహబూబ్ని ఆదుకొని ఆమెకొక నివాసం కల్పించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
हाँ, अच्छा, अच्छा, ले।